తమ్ముడు మొబైల్ వెనక్కనమ్మా.
సరే అమ్మా, ఎంత సబ్సిడీ ఎంత వచ్చింది మీకు? ఎంతమంది పని చేస్తున్నారు కూలీలు? రా మెటీరియల్ అంటే sir, P D sir connect వచ్చి వస్తాడు.
ఆ తొంభై ఒకటిలో మనమంతా ఉంటాం, మన వైపాలెం ఉంటాం, మనకు ఆనందదాయకని ఎంత చక్కగా చేస్తారనడానికి ఈ యొక్క వైపాలెంలో ఉన్నటువంటి ఉద్యోగులే. అలాగే వైపాలెం ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు గారు వారందరినీ కూడా జోడించుకుంటున్నారు. అలాగే జిల్లా అధికారులు కూడా జోడాము.
తెలియచెప్పక వెనుకబడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క
ప్రాథమికమైన ఏదైనా వాళ్ళ స్కిల్స్ ఏదైతే ఉంటాయో వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ వ్యాపారం ప్రతి ఒక్కరికి సులువైన మార్గంలో అందించేటట్టుగా చూడడం, ఉపాధి అవకాశాలు.
ఏదైతే నిర్దేశించారో ఆ టార్గెట్స్ను వాళ్ళు చేరుకున్నారు. ఆ
డిపిఓ గారు కె సుధాకర్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ద్వారా మనం సాధించాలనుకున్న ప్రోగ్రామ్స్ ఏంటంటే గ్రామాలకి.
శ్రీ మంత్రివర్యులు వారు, గౌరవ కలెక్టర్ గారి వారి దగ్గరికి పిలిపి.
అదేవిధంగా హైపర్ టెన్షన్స్ తోటి బాధపడేవాడు, అదేవిధంగా.
మీ సాధించిన విజయాన్ని జిల్లాకి ఒక ఆదర్శం కావాలని, అవసరమైతే మీ సేవలు మిగతా జిల్లాల్లో కూడా మీ ఇప్పుడు ఇది ఒక ఆనంద సమయం. మనకు జిల్లాకి మన ఎంపీ ఎంపీడీఓ శ్రీనివాసులు గారిని ఈ యొక్క గోల్డ్ మెడల్ని మీ అందరి తరఫున ఆనంద సమయం. మీ అందరి తరఫున దాన్ని స్వీకరించే భారాన్ని మన ఎంపీడీఓ గారు, నోడల్ ఆఫీసర్ గారు అలాగే ఈ సిక్స్ పాయింట్లో తీసుకురండి. ఐసిడిఎస్, ఆ తదుపరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నారాయణ గారు, P D R D A, district district economic and statistics office నుంచి పి వేణుగోపాల్ రెడ్డి గారు స్టాటిస్టికల్ ఆఫీసర్,
మా వన్ బై వన్ రండి మీరు.
district economics and statistics office నుంచి స్టాటిస్టికల్ ఆఫీసర్ గారు. తర్వాత తదుపరి ప్లానింగ్ శ్రీనివాసరావు గారు వెళ్ళ.
యాస్పిరేషన్ మండల్గా సెలెక్ట్ అవ్వటం, దానిలో మీరందరూ కూడా కష్టపడి పనిచేసి దాన్ని సాధించడం అనేది మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు సాధించినటువంటి విజయం వల్ల మనకు అవార్డు రావటం, ఇందులో కూడా రెండు వందల అరవై ఏడు మందికి కూడా మీ అందరూ కూడాను ఈరోజు ఇక్కడ ప్రశంసా పత్రాలు ఇవ్వడం అనేది కూడా మీరు చేసినటువంటి కృషికి, ఒక బాధ్యతని నిర్వర్తించిన విధానానికి ప్రశంసగా గుర్తింపు కలిగించడం అని చెప్పేసి కూడా భావిస్తూ పెద్దలందరూ చెప్పారు. మిమ్మల్ని చూసి చాలామంది స్ఫూర్తి పొందే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్ర- ప్రభుత్వం కూడా మిమ్మల్ని అందరినీ సన్మానించాలనే కార్యక్రమం చేపట్టింది. ఈరోజు పాపం ఎర్రగొండపాలెం నుంచి చాలా దూరం నుంచి ఒంగోలు జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడైతే ఈ కార్యక్రమం జిల్లా మొత్తం తెలుస్తుంది. ఎర్రగొండపాలెంలో చేస్తే మీకు అంతవరకే పరిమితం అవుతున్న ఉద్దేశంతో జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఆరు అంశాలు ఇస్తే ఆరు అంశాలు కూడా మీరు పూర్తి స్థాయిలో సాధించేందుకు తెలియజేయడంలో ప్రధానంగా హెల్త్లోకి వచ్చేసరికి మొదటి ఫస్ట్ ట్రైమెస్టర్లో గర్భవతుల్ని నమోదు చేసి వారికి కావలసినటువంటి తగిన సూచనలు, సలహాలు, జాగ్రత్తలు తెలియజేసే దానిలో మామూలుగా అయితే మీ వృత్తిలో ఉన్న టార్గెట్ అయినప్పటికీ కూడాను పూర్తి స్థాయిలో సాధించారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి కామన్గా ఉన్న అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఈ రెండు వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా గుర్తించి ఇది వాటి వల్ల కలిగేటువంటి చెడు పరిణామాలు, అంటే ఆరోగ్యం దెబ్బతినే పరిమాణం కూడా అవగాహన కల్పిస్తూ వారిని ఎడ్యుకేట్ చేసిన దాన్ని కూడా రెండు పారామీటర్స్గా తీసుకోవడం జరిగింది. మూడోది, నాలుగోది ఐసిడిఎస్ డిపార్ట్మెంటు. కామన్గా ఉండేటువంటి స్కూల్ గోయింగ్ పిల్లల్లో ఉండేటువంటిది రక్తహీనత, గర్భవతుల్లో అదేవిధంగా బాలింతల్లో ఉండేటువంటి ఇష్యూస్ ద్వారా వాటిని అధిగమించేందుకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చేటువంటి వాళ్ళకి అప్లైడ్ సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ కూడా మీరు అవగాహన కల్పించి అమలు చేయడం అనేది కూడా అభినందనీయం.
దేశంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ డ్రాట్ ప్రోన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఈ ఏరియాస్లో ఉన్నటువంటి కొన్ని బ్లాక్స్ని యాస్పిరేషనల్ బ్లాక్స్ కింద ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. You know aspiration means అన్ని ఆస్పెక్ట్స్లో ముందు ఉండాలి అనే ఒక ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం కాబట్టి దీనికి సంబంధించి ఇందాక మన సిపిఓ గారు చెప్పినట్లు టోటల్గా యాస్పిరేషనల్ డిస్టిక్ బ్లాక్స్లో ఐడెంటిఫై చేయడానికి సుమారు ఒక thirty thirty to thirty five items ఉన్నప్పటికీ ఆయా జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కొన్ని కొన్ని పారామీటర్స్లో ఈ బెస్ట్ చేసినటువంటి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనకి ఈ ఆరు అంశాల్లో అంటే మనకి హెల్త్లో మనకి మూడు వచ్చినాయి. ఆ మూడు అంశాల్లో చేశారు. Percentage of pregnant women registered for antenatal care కింద విత్ ఇన్ ఫస్ట్ ట్రైమెస్టర్, తర్వాత percentage of person screen for diabetes against targeted population block, తర్వాత percentage of person screen for hypertension against targeted population a block, తర్వాత న్యూట్రిషన్కి వచ్చి percentage of pregnant women taking supplementary nutrition under I C D S program regularly, and అగ్రికల్చర్కి వచ్చి percentage of soil health card generated against soil sample collection target.
And another theme వచ్చి సోషల్ డెవలప్మెంట్ కింద percentage of S H Gs that have received revolving fund against total S H Gs in the block. So ఇవన్నీ కూడా యాస్పిరేషనల్ బ్లాక్లో మనకి ఇచ్చినటువంటి థీమ్స్. ఈ థీమ్స్లో మనం విన్నర్గా నిలబడి గోల్డ్ మెడల్ సంపాదించడం చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో ఈ హెల్త్ సంబంధించి మనం రెగ్యులర్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఎప్పటికప్పుడు ఈ స్క్రీనింగ్ చేస్తూ, తర్వాత మనకున్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో ఆశా వర్కర్ నుంచి అప్ టు ఫ్యామిలీ డాక్టర్ వరకు కూడా మనకి విలేజ్లోనే డాక్టర్ అవైలబుల్ ఉంటూ మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తూ, తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్కి కాన్స్టెంట్గా సపోర్ట్ని ఇస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఆ పర్టికులర్ బ్లాక్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసిన దానికి సంబంధించి హెల్త్ వర్కర్స్ అందరిని కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ న్యూట్రిషన్ సంబంధించినటువంటి ఐసిడిఎస్ ప్రోగ్రాంలో కూడా సో ఇవి కూడా మనకు సఫిషియెంట్గా ఆ బ్లాక్లో ఉన్నటువంటి ఏమైతే మనకి అంగన్వాడీ సెంటర్స్ ఇవి ఉన్నాయో వాటిలో కూడా సమర్థవంతంగా నిర్వర్తించిన దాని మీద వారికి వారి వారిని కూడా అభినందిస్తున్నాం.
మన ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే భారతదేశంలో వెనకబడిన ప్రాంతాలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళకు కూడా అన్ని విధాలుగా కూడా సౌకర్యాలు ఉండాలని ఆ రోజు జనవరి ఏడున ఈ ప్రారంభించడం జరిగింది. దాంట్లో పదిహేను బ్లాకులు చూస్తే దాంట్లో మనకి ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలాన్ని దీన్ని ఎన్నుకోవడం కూడా జరిగింది. దాన్ని మన వాళ్ళు అప్పటి నుంచి వెనకబడిన ప్రాంతంగా కాకుండా దానికి కావలసిన విద్య, వ్యవసాయం, అదేవిధంగా ఆరోగ్యం ఇవన్నీ కూడా ఏ అయితే చేయాలో అవన్నీ కూడా కార్యక్రమాలు చేసి బాగా చేసిన దాని మీద ఈరోజు చేసిన వాళ్ళందరూ కూడా అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనకి ఇక్కడ ఒంగోలులో పెట్టుకున్నాం. ఎందుకంటే బాగా అధికారులైనా లేకపోతే ఎవరైనా కూడా బాగా పనిచేసినప్పుడు సమాజానికి గుర్తుండుకునేలాగా వాళ్ళకి మంచి చేసే ఆలోచన మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజల సౌకర్యాలను చూస్తారో వాళ్ళను కూడా సమాజానికి తెలిసే విధంగా గుర్తుండేలాగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మొన్న జరిగిన తుఫాన్లో కూడా ఎంతోమంది అధికారులు కూడా వాళ్ళు నాలుగు రోజులు ఇల్లు అన్నీ వదిలేసి ఎక్కడైతే వాళ్ళకి డ్యూటీలు ఇచ్చారో అక్కడ నిరంతరం కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ కూడా అవార్డులు ఇచ్చి వాళ్ళని గౌరవించి వాళ్ళు చేసిన సేవలు గుర్తుండేలాగా ప్రజలకు తెలిసే పరి తెలిసే విధంగా మొన్న కూడా కార్యక్రమాలు కూడా చేశాం. దీన్ని కూడా ఆ విధంగా మనం చేసేదానికే మీ అందరూ కూడా చేసిన సేవల్ని ఈరోజు ఎర్రగొండపాలెం నుంచి మీరు ఇక్కడికి వచ్చినా కూడా ఈరోజు రేపు జరిగే పేపర్లో కానీ మీకు ఇచ్చేదానికి కానీ మీ ఊర్లో కానీ.